T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశికి వారికి ఈ వారంలో జన్మంలో రవి, బుధ, శుక్రులు ఉండడము, ఆ తర్వాత వ్యయస్థితిగతులైనటువంటి వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మంలో ఉండడం, లాభంలో కుజుడు చక్కగా ఒకటి జూన్ నుంచి ఉండడము, రాజ్యస్థితిగతుడైనటువంటి రాహువు, భాగ్యములో శని, తర్వాత అర్ధాష్టమ కేతువు. ఇది గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారం వల్ల మీకు వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ తర్వాత జీతభత్యాలు పెరుగుతాయి ఈ యొక్క మిధున రాశి వారికి. కాకపోతే కొంచెం ప్రజాకర్షణ తగ్గుతుంది రాజకీయ నాయకులకి. అందువల్లనే మిధున రాశి వాళ్ళు ఓడిపోవడం అనేటటువంటిది, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా క్రింద డౌన్ఫాల్ అనేటటువంటిది జరిగింది. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళు జాగ్రత్తగా చేసుకోండి. లంచాలు తీసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా తీసుకోండి. లేకపోతే కనుక మీరు ఇబ్బందుల పాలు అవడం అనేటటువంటిది మీకు కలుగుతుంది. ఇక అర్ధాష్టమ శని కారణంగా మీరు ఏం చేయాలి? మానసిక అశాంతి, ఆతృత, బంధుమిత్రులందరూ కూడా మిమ్మల్ని వదిలివేయడము, ఇలాగా అనేకమైనటువంటి టెన్షన్స్ వస్తాయి. వాళ్ళని నిందించే కంటే తప్పు మనది అని చెప్పి ఆలోచించుకుంటే కనుక మీరు బ్రహ్మాండంగా సంతోషపడతారు. అలాగే భాగ్యంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీ తండ్రి నుంచి, తండ్రి గారి దగ్గర నుంచి రావాల్సినటువంటి సంపాదన ఏదైతే ఉందో అదంతా కూడా మీకు రావడము, మీ పిత్రార్జితమైనటువంటి ఆస్తి మీకు కలిసి రావడం, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి అన్నమాట. అలాగే వృత్తిలో రా రాహు, మరి రాజ్యస్థితిగతుడైన రాహు వల్ల వృత్తిలో కొన్ని అపార్థాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు బ్రహ్మాండంగా, మీ చిన్న చిన్న రాజకీయ నాయకులకు బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత ఇంతకాలము మీకు పెండింగ్లో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఈ యొక్క కాంట్రాక్ట్స్ ఇవన్నీ కూడా అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నటువంటివి పూర్తయిపోవడం, బిల్స్ శాంక్షన్ అయిపోవడం జరుగుతుంది. మరి ఇతర ఐఏఎస్ ఆఫీసర్స్ పరీక్షలు రాసుకున్నటువంటి వాళ్ళు మరి యూపీఎస్సీ ఎగ్జామ్స్లో క్లియర్ అయిపోవడం మీకు ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలి, టూర్లకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళ కోరికలు తీరవు. కానీ విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి మీకు అవకాశాలు మెండుగా వస్తాయి. విద్యార్థులు చక్కగా చదువుకోండి. మరి గురుడు వ్యయ స్థితిలో ఉన్నాడు కాబట్టి ఆ వ్యయ గురుడు కనుక మీరు సరిగ్గా చదవకపోతే మిమ్మల్ని ఫెయిల్ చేసేయడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ విధంగా మీకు విద్వత్తు ఉన్నవాళ్ళు, మీరు మీరు మీ జీవితంలో మీకు తారసపడేటటువంటి వాళ్ళు ఫూలిష్ ఫెలోస్ ఇచ్చేటటువంటి నిర్ణయాలు కనుక మీరు తీసుకున్నప్పుడు దెబ్బ తినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విద్వత్తును గుర్తించాలి. విద్వత్తు ఉన్నటువంటి వాళ్ళతో మీరు కనుక సలహాలు తీసుకున్నట్టయితే మంచిగా మీ జీవితం ఈ వారం ముందుకెళుతుంది. రెమెడీస్ వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి ఇంట్లో కానీ గుళ్ళో కానీ దానం చేయండి. మూఢనమ్మకాలకు స్వస్తి పెట్టండి. ఆ తర్వాత చక్కగా ఈ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ శనీశ్వరుడికి తైలాభిషేకాన్ని జరిపించండి. ఆంజనేయ స్వామి వారిని కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ శనివారం నాడు మీరు అర్చించడం ద్వారా శని దోషం పోతుంది. శుభమస్తు.